విద్యార్థుల కోసం కాలిబాట వంతెన. భారీ వర్షం పడినా, కాలువకు నీరు ఎక్కువగా వచ్చినా ఆ పాఠశాలకు వెళ్లడానికి దారి ఉండేది కాదు. రామాలయంలో తరగతులు నిర్వహించేవారు. ప్రభుత్వాలు మారినా సమస్య పరిష్కారం కాలేదు. కొంతకాలం క్రితం కాలువ దాటుతూ ప్రధానోపాధ్యాయుడు, విద్యా వలంటీర్ నీటి ఉధృతికి కొట్టుకుపోయి మరణించారు. దీంతో తల్లిదండ్రులు తమ పిల్లలను ఆ పాఠశాలకు పంపడమే మానేశారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణ శివారు సూరంపేటలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దుస్థితి ఇది. గత మే నెలలో ఆ పాఠశాలకు బదిలీపై ఉపాధ్యాయుడు అనిశెట్టి సీతారామరాజు వచ్చారు. అక్కడి పరిస్థితి చూసి చలించిపోయారు. సొంత నిధులు లక్ష రూపాయలకు పైగా వెచ్చించి కాలువపై విద్యార్థుల రాకపోకలకు వీలుగా కాలిబాట వంతెన నిర్మించారు. పాఠశాలను బాగు చేయించి రంగులు వేయించారు. ఈ విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సీతారామరాజును కలెక్టరేట్కు ఆహ్వానించి సత్కరించారు. ప్రోత్సాహకంగా లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఆ నిధులను కూడా టీచర్ పాఠశాలకే వెచ్చించారు. తరగతి గదుల్లో టైల్స్ వేయించడంతో పాటు టాయిలెట్స్ను బాగు చేయించారు. పాఠశాల ఆవరణను శుభ్రం చేయించడంతో పాటు గ్రీనరీ, ఇతర కార్యక్రమాల నిర్వహణ చేపట్టారు. ఒకప్పుడు ఇద్దరికి పడిపోయిన విద్యార్థుల సంఖ్య ఇప్పుడు పెరుగుతోంది. అనిశెట్టి సీతారామరాజు కృషిని మంత్రి లోకేష్ అభినందించారు. ఉపాధ్యాయుడు సీతారామరాజు. కాకినాడ జిల్లా గొల్లప్రోలులోని సూరంపేట ఎంపీపీ పాఠశాలకు వెళ్లేందుకు కాలువపై నిర్మించిన కాలిబాట వంతెనపై విద్యార్థులు.